మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
ఒడిశా రాష్ట్రంలోని పూరి జగన్నాథుని తరపు తెలుసుకున్నాయి. సంపద లెక్కింపు ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. మనకున్న సమాచారం మేరకు మరి కాసేపట్లో సంపదకు సంబంధించినటువంటి లెక్కింపు ప్రక్రియ స్టార్ట్ కాబోతుంది. అయితే ఈ విషయాన్ని అందరూ రిపోర్ట్ చేసే ఉద్దేశంతో ఉన్నారు. కానీ మనం టీవీ ఎక్స్క్లూజివ్గా శోధించి పరిశోధించి చాలా సరికొత్త విషయాన్ని పూరి జగన్నాథుడి ఆలయానికి సంబంధించిన కొన్ని విషయాలు మీకు చెప్పబోతా ఉన్నాను. అది ఎక్స్క్లూజివ్గా మీరంతా వీడియో వినండి. ఈ పూరి జగన్నాథుడి ఆలయం గురించి మహాభారతంలో కూడా మహాభారతంలో కూడా పూరి జగన్నాథుడి ఆలయం గురించి వివరించడం జరిగింది. సో మహాభారత కాలం నుంచి చరిత్ర ఉన్నటువంటి టెంపుల్ పూరి జగన్నాథుడి ఆలయం. ఇది చాలా విశిష్టమైనటువంటిది, చాలా పవర్ఫుల్. మొత్తం హిందూ హిందూ జీవితంలో ఒక్కసారైనా పూరి జగన్నాథుడి దర్శనం చేసుకోవాలి అనేటువంటిది మన పురాణాలు చెప్తుంది. ప్రత్యేకించి హిందువులు కొన్ని దేవాలయాన్ని ఖచ్చితంగా జీవితంలో ఒక్కసారైనా అక్కడికి పోవాలి అనుకుంటారు. అలాంటి దేవాలయాల్లో పూరి జగన్నాథుడి ఆలయం ఒకటి. ప్రత్యేకించి వైష్ణవ ఆచారాన్ని పాటించే వాళ్ళు ఖచ్చితంగా పూరి జగన్నాథ ఆలయాన్ని దర్శించుకొని ఏ కోరికలు కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతాయి అనే నమ్మకం బలంగా ఉంది. ఈ రోజు వరకు చాలా మంది వైష్ణవ ఆచారాలు పాటిస్తూ ఉంటారు. సరే, ఈ గుడికి సంబంధించిన కొన్ని ప్రత్యేకతలు కూడా మీకు చెప్తున్నాను. ఈ గుడిని పూజించే పూజారులు కూడా కొన్ని దశాబ్దాలుగా, అంటే కొన్ని దశాబ్దాలుగా కాదు, కొన్ని శతాబ్దాలుగా కొన్ని శతాబ్దాలుగా అత్యంత నిష్ఠతో పూజా విధానాలు పాటిస్తారు. ఏ దేవాలయాల్లో లేని నిష్ఠ ఇక్కడ ఉంటుంది. రోజు ప్రత్యేకించి మార్నింగ్ పూట, అంటే తెల్లారుజామున ఉదయం కాకముందే, ఉదయం అవుతుంది అనుకున్న సమయంలో, అంటే ఎగ్జాక్ట్గా మనం చెప్పాలంటే మన సుప్రభాతాన్ని వినే సమయంలో ఇక్కడ దేవాలయంలో నిష్ఠతోటి జెండాను మారుస్తారు. ప్రతిరోజు జెండాను మారుస్తారు. దేవాలయం మీద ఉండేటువంటి జెండాను రోజు మారుస్తారు. ప్రపంచంలోని ఏ దేవాలయంలో ఇలా చేయరు. కొన్ని శతాబ్దాలుగా ఇది కొనసాగుతూ వస్తుంది ఈ ఆనవాయితీ అనేటువంటిది. ఏ దేవాలయంలో మార్చరు, కేవలం పూరి జగన్నాథ ఆలయంలో మాత్రం ఖచ్చితంగా నిష్ఠతో ప్రతిరోజు ఉదయం పూట ఆ జెండాని మారుస్తారు. ఇక్కడ పూజా విధానం కూడా చాలా నిష్ఠతో ఉంటుంది. ఇంకొన్ని విషయాలు కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే బయట చాలా ప్రచారాలు ఉన్నాయి. నాగబంధనంతో వేయబడి ఉంది, నాగబంధనాన్ని తెరుస్తున్నారు కాబట్టి అరిష్టాలు రాబోతున్నా అది ఇదని ప్రచారం చేయబోతున్నారు. వాస్తవానికి నాగబంధం ఉన్నమాట వాస్తవం. గతంలో ఇక్కడ ఉన్న సంపదని దశాబ్దానికి ఒకసారి లెక్కించేవాళ్ళు. ఆ కాకపోతే ఈ కొన్ని పరిస్థితుల కారణంగా ఈ మధ్య కాలంలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది తర్వాత ఈ రోజు వరకు లెక్కించలేదు. ఇప్పుడు మళ్ళీ లెక్కించబోతా ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఈ ఆలయంలో ఉన్నటువంటి సంపదని లెక్కించడానికి, అంటే ఆ రహస్య గదిలో ఉన్నటువంటి సంపదని లెక్కించడానికి డెబ్బై రోజుల కాల పరిమితి పట్టిందంట. కాకపోతే ఇప్పుడు టెక్నాలజీ మారింది కాబట్టి తొందరగా లెక్కించవచ్చు. అయితే నాగబంధనం గురించి కూడా మీకు క్లియర్గా చెప్పబోతున్నాను. పూరి జగన్నాథుడి ఆలయంలోని కాదు, చాలా రహస్య గదుల దగ్గర నాగబంధనం ఉంటుంది. ఈ నాగబంధనాన్ని ఎలా తెరవాలి, లేదు నాగబంధనం కాకుండా వేరే రకమైనటువంటి క్రతువులు పాటించినప్పుడు కూడా దాన్ని ఎలా ఓపెన్ చేయాలంటానికి ఖచ్చితంగా ఈ రహస్య గదుల దగ్గర శాసనం ఉంటుంది. మళ్ళా చెప్తున్నానండి, ప్రతి రహస్య గది దగ్గర శాసనం ఉంటుంది. ఆ రోజుల్లో సంపదను భద్రపరిచే దానికోసం, దేవుడి సంపదను కాపాడేదానికోసం, దొంగల పారు కాకుండా చూసేదానికోసం, రాజులు దైవాధీనులు దేవుడికి ఇచ్చినటువంటి సంపదని ఖచ్చితంగా రక్షించే దానికోసం ఈ నాగబంధనాన్ని వాడేవాళ్ళు. ఈ నాగబంధనాలు కనుక ఒక్కసారి వేస్తే అక్కడ కాలకూట విషనాగులు కాపలా ఉంటాయి. కాలకూట విషనాగులతో పాటు నాగమన కలిగినటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి సర్పాలు కూడా రక్షణగా ఉంటాయి. ఏంటి సర్పాలు అనేది కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. నాగమణి ఏ సర్పానికి ఉంటుంది? నాగమణి ఏ సర్పానికి ఉంటుందంటే వంద సంవత్సరాల పాటు మనిషికి కనపడకుండా, మనిషికి కంటపడకుండా వంద సంవత్సరాల పాటు జీవించగలిగినటువంటి సర్పానికి నాగమణి శక్తి వస్తుంది. నాగమణి మన సినిమాల్లో కొన్ని చోట చూపిస్తూ ఉంటారు. అసో ఖచ్చితంగా పాము తల మీద నాగమణి ఉంటుంది. ఆ నాగమణి ఆ సర్పం పొందాలి అంటే వంద సంవత్సరాల పాటు మనిషికి కంటపడకుండా తిరగాలి. అలాంటి సర్పానికి నాగమణి కలిగే శక్తి వస్తుంది. ఆ సర్పానికి మనిషి కంటే కాదు, ఈ ప్రపంచంలో చాలా మంది కంటే విపరీతమైన శక్తి వంటున దానికి వస్తుంది. ఆ సర్పాన్ని జయించడం అత్యంత కష్టం. ఆ సర్పానికి కేవలం విష్ణాజ్ఞ శివాజ్ఞ మాత్రమే ఆ సర్పం పాటిస్తుంది అని కూడా పురాణాలు చెప్తా ఉన్నాయి. సో ఏది ఏమైనా సరే ఈ సర్పాలు ఇప్పుడు మనం కూడా కొన్ని వార్తలు వింటా ఉన్నాం. ఈ రాశి గది స్వ మన స్వరంగం ఉంది, ఆ స్వరంగంలో కాలకూట విషనాగులు ఉన్నాయి, అక్కడ నాగమంతో కూడిన సర్పాలు కాపలా కాస్తున్నాయి, అక్కడ కూడా ఆ స్వరంగంలో కూడా సంపద ఉంది అని చెప్తున్నారు. అవి నిజాలా కాదా అనేటువంటిది ఏదైతే తలుపులు తెరిచినటువంటి గది కమిటీ ఏదైతే ఉందో వాళ్ళు మాత్రం తెరచాలి. ఇవన్నీ రకరకాల ప్రచారాలు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఇవి ఇప్పటికీ శాస్త్రీయంగా తేలలేదు. కానీ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, ఈ నాగబంధనాన్ని తెరవాలంటే ఖచ్చితంగా నిష్ఠతోటి పాటించాలి. ఇక్కడ పూరి జగన్నాథ ఆలయంలో నమ్మకాలతో కూడిన నిష్ఠ ఏదైతే వారం పాటు శాకాహారం మాత్రమే భుజించి పూర్తిగా మాంసాహారానికి దూరమై, అంటే కేవలం పూజలు ఎట్లాగో శాకాహారమే తింటారు ఈ నిష్ఠతో పూజించే పూజలు, ఆ విషయంలో వేరే అభిప్రాయం ఎవరికీ లేదు. కాకపోతే ఆ ఆలయంలో లెక్కించడానికి వచ్చేటువంటి ఎవరైతే అధికారులు ఉన్నారో, ఇతర సిబ్బంది ఉన్నారో, ఈ సర్పాల విషయంలో జాగ్రత్త తీసుకోవడం కోసం వచ్చిన వైద్య సిబ్బంది ఉన్నారో, వీరంతా కూడా ఇక్కడికి రాబోయే ప్రతి వాళ్ళు నిష్ఠతోటి కొన్ని రోజుల పాటు శాకాహారం మాత్రమే తిని ఎలాంటి మాంసాహారానికి లోను కాకుండా దూరంగా ఉండి ఈ నిష్ఠతోటి పూజా విధానాలు క్రతువులు పాటిస్తూ వచ్చినటువంటి వాళ్ళే. అలాంటి వాళ్ళని మాత్రమే ఇక్కడికి ఎలో చేయటం జరిగింది. అలాంటి వాళ్ళ నేపథ్యంలో వాళ్ళ వాళ్ళు ఉంచుకొని ఇక్కడ లెక్కింపు చేయబోతా ఉన్నారు. సో ఏది ఏమైనా పూరి జగన్నాథ ఆలయ సంపద వాస్తవంగా ఇది ఒక పెద్ద రాజకీయ వివాదం. ఎందుకు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది తర్వాత లెక్కించకపోవటం మీద చాలా రాజకీయ వివాదం ఉంది. నవీన్ పట్నాయక్ గవర్నమెంట్ ఒడిశాలో మొన్నటిదాకా అధికారంలో వరుసగా కొన్ని దశాబ్దాల పాటు అధికారంలో ఉన్న నవీన్ పట్నాయక్ గవర్నమెంట్ మీద బీజేపీ నాయకులు తీవ్రమైన ఆరోపణలు చేశారు. అప్పుడు ఇచ్చిన ఎన్నికల హామీ ప్రకారం అధికారంలో రాగానే కమిటీ వేసి నిష్టలు పాటించి కతూరుతోటి నాగబంధనాన్ని తెరవాలంటే గరుడు మంత్రం ఉండాలి. ఇందాక నేను చెప్పడం మర్చిపోయాను, నాగబంధనాన్ని తెరవాలంటే గరుడు మంత్రం మాత్రమే మార్గం. సో గరుడు మంత్రాన్ని చదివి నిష్టలు పాటించి ప్రత్యేకమైన పూజా విధానాలతోటి ఈ నాగబంధనం ఉన్నటువంటి తలుపులను తెరవటం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ లెక్కింపు ప్రక్రియ స్టార్ట్ కాబోతా ఉంది. మనకున్న సమాచారం మేరకు లెక్కించి వాస్తవాలు ఆదాయాలు మనకి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. సో నాగబంధనాన్ని అంటే ఈ దేవుడు లెక్కింపు ఈ ప్రక్రియతో చెప్పడంతో పాటు అసలు ఈ నాగబంధనం అంటే ఏంది, నాగబంధనం ఉన్న చోట ఎలాంటి సర్పాలు కాపలాగా ఉంటాయి, ఆ సర్పాలకు ఉండే శక్తి సామర్థ్యాలు ఏంటి, ఆ శక్తి సామర్థ్యాలు రావాలంటే ఆ సర్పాలకి ఎలా వస్తాయి, తర్వాత ఈ పూరి జగన్నాథుడి యొక్క ఆలయం విశిష్టత ఏంటి అనేది కూడా మీకు చెప్పే ప్రయత్నం నేను చేశాను. ఇది ఎక్స్క్లూజివ్గా మీకు విషయాన్ని అందించడం కోసం. మొత్తం పూరి జగన్నాథుడు అనేటువంటి దేవుడు చాలా పవర్ఫుల్, ఇక్కడ చాలా నమ్మకంగా కొలుస్తూ ఉంటారు. మీ ప్రపంచంలోనే అత్యంత నిష్టగా కొలవబడేటువంటి దేవుడు పూరి జగన్నాథుడు. కాబట్టి వైష్ణవాచార్యంలో మళ్ళీ చెప్తున్నాను, వైష్ణవాచార్యంలో ఖచ్చితంగా వాళ్ళ జీవిత కాలంలో ఒక్కసారైనా ఈ టెంపుల్ని దర్శించుకోవాలని చెప్పేసి నమ్ముతూ ఉంటారు. కాబట్టి అక్కడ ఆ దేవుడి యొక్క సంపద ఏదైతే రహస్య గదిలో ఉందో కొన్ని శతాబ్దాలుగా ఉన్నటువంటి ఆ సంపదను లెక్కించబోతా ఉన్నారు. లెక్కించిన తర్వాత ఏ మేరకు వస్తాయి, ఏమి వస్తాయి, ఎలాంటి వజ్ర వైడూర్యాలు బయటపడతాయి, ఎలాంటి అప్పటి రాజులి నాణ్యాలు బయటపడతాయి, బంగారు వెండి నాణ్యాలు బయటపడతాయి, ఏ మేరకు సంపద ఉంటుంది అనేటువంటిది చూడాల్సిన పరిస్థితి ఉంది. కానీ దేశవ్యాప్తంగా చాలామంది హిందువుల నుంచి వస్తున్న డిమాండ్ ఏంటి అంటే చాలా రహస్య గదులు ఈ దేశంలో ఉన్నాయి. అనంత పద్మనాభ స్వామి ఆలయంతో పాటు చాలా రహస్య గదులు ఉన్నాయి. ఈ రహస్య గదనాలని ఖచ్చితంగా ఆ దేవాలయంలో శాసనాలు ఉంటాయి. మళ్ళా చెప్తున్నాను, ఏ దేవాలయంలో అయితే బంధనాల ద్వారా సంపదను భద్రపరిచారో ఆ బంధనాలు తెరవడానికి ఖచ్చితంగా శాసనాలు ఉంటాయి. ఆ శాసనాలు కొద్ది మంది మాత్రం అర్థం చేసుకోగలరు. ఆ శాసనాన్ని అర్థం చేసుకునే పురోహితులను పిలిపించి ఆ శాసనాల ద్వారా మంత్రాలు చదివించి ఆ దాన్ని కనుక ఆ బంధనాల ద్వారా ఆ గదులు కనుక ఓపెన్ చేస్తే ఖచ్చితంగా ఆ సంపదని మళ్ళా ప్రజల కోసం, దేవుడి కోసం, ఈ పూజా విధానాల కోసం, వైదిక ధర్మ ధర్మం కోసం ఉపయోగించవచ్చు అని చెప్పేది శాస్త్రాలు చెప్తున్నాయి. శాస్త్రం కూడా ఈ సంపదను ఎలా ఖర్చు పెట్టవచ్చు, వాస్తవంగా ఈ సంపదను ఎలా ఖర్చు పెట్టవచ్చో కూడా శాస్త్రం చెప్తుంది. ఇక్కడ లెక్కించబడ్డ డబ్బుని, ఇక్కడ బయటకు తీసుకురాబడ్డ సంపదని ఒక సగ భాగం అంటే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పావులా భాగం ఖచ్చితంగా దేవాలయానికి, దేవాలయం మెయింటెనెన్స్ కోసం ఇస్తారు. తర్వాత ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ పేదలకి, అనాథలకి ఈ సంపదని ఇస్తారు, వాటి కోసం ఖర్చు పెడతారు. అంటే విద్యా, వైద్యం, ఇతర పేదవాళ్ళని ఆదుకోవడం కోసం ఖర్చు పెడతారు. తర్వాత ఇరవై శాతం వైదిక ధర్మ కార్యక్రమాలు, అంటే హైందవ మత ప్రచారం కోసం, వాటి కార్యక్రమాల కోసం ఖచ్చితంగా అంటే దేశవ్యాప్తంగా దేశ దేవుడికి అనుకూలంగా, అంటే దేవుణ్ణి, అతని ఆచారాన్ని, సాంప్రదాయాన్ని, వైదిక మత సాంప్రదాయాన్ని ప్రచారం చేయడం కోసం ఉపయోగిస్తారు. యజ్ఞ యాగాదుల కోసం, ఇతర దేవాలయాల అభివృద్ధి కోసం కేటాయిస్తారు. తర్వాత మిగతా సంపదను మాత్రం ప్రజల కోసం ప్రభుత్వాలు ఖర్చు పెట్టుకునే అవకాశం ఉంటుంది. సో ఏ పురాణాలు ఎంత గొప్పవి మన పురాణాలంటే, ఈ సంపదను ఏం చేయాలో ఆ రోజుల్లోనే శాసనాలు నిక్షిప్తం చేశాయంటే మన పురాణాలు, వేదాలు అంత గొప్పవి. సో ఏది ఏమైనా ఇవాళ పూరి జగన్నాథుడి ఆలయంలో ఉన్నటువంటి సంపదని లెక్కింపు ప్రక్రియ కొద్దిసేపట్లో ప్రారంభం కాబోతుంది. ఏ మేరకు సంపద బయటపడుతుందో చూడాల్సిన పరిస్థితి కనపడుతుంది.